అమ్మో అమ్మాయినా పార్ట్ 35 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ మళ్ళీ అదే నెంబర్కి ఫోన్ చేసి హరిబాబు గారు ఇంటి దగ్గరే ఉన్నారా అని అడిగింది. లేరండి, అయ్యగారు రమ్మన్నారని ఆయన షెడ్డు దగ్గరికి వెళ్ళారు అని చెప్పింది లక్ష్మి. షెడ్ అంటే ఎక్కడుంటుంది అన్నది విజయ. మీకు తెలియదా అమ్మా అంటూ అడ్రస్ చెప్పింది. సరే, వీలైనంత వరకు నేను చూసుకుంటాను అని ఫోన్ పెట్టేసింది విజయ. బావగారు నెంబర్కి ఫోన్ చేసింది విజయ. మాధవరావు ఫోన్ తీశాడు. ఏంటమ్మా ఫోన్ నువ్వు చేశావు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు. ఎప్పుడూ అలా చేయదు విజయ. బావగారు, జరిగిన విషయం ఇది మనసులో పెట్టుకోండి. ఇప్పుడు ఆయన కోపం మీకు తెలుసు. ఆ హరిబాబుని ఏమైనా చేయాలన్న ఉద్దేశంతోనే గన్ను తీసుకెళ్లారు అని అనుకుంటున్నాను. అంతేకాదు, అక్కడేదో షెడ్ ఉంటుంది అంట కదా, అక్కడికి తీసుకువెళ్ళి ఆయన హరిబాబుని ఏదో ఒకటి చేయాలన్నది ఆయన ఉద్దేశం. ఆయన చాలా ఆవేశంగా ఉన్నారు. అటువంటప్పుడు ఎవరి మాట వినరు. నాకు చాలా భయంగా ఉంది. కానీ ఇప్పుడు నేను పంపిస్తున్నాను మీకు ఆడియో. ఆ మాటలు వినండి, ఆ రేవంత్ మాటలు మీరే వినండి, అక్కడ వాళ్ళ అమ్మ మాటలు కూడా వినండి ప్లీజ్ అని చెప్పి ఫోన్ పెట్టేసి బావగారికి తను రికార్డ్ చేసిన మెసేజ్లు పెట్టింది. అవి విన్న మాధవరావు, వాళ్ళలో ఏ తప్పు లేదు, శంకర్రావు అర్థం చేసుకోవాలి, మొదటిసారి చేసిన తప్పు కాబట్టి క్షమించి వదిలేసే అవకాశం ఉండాలి, నేను తెలుసుకున్నాను, మరి ఎప్పుడు తప్పు చేయను అని ఆ అబ్బాయి అంతలా చెప్పినప్పుడు శిక్షించడం అనేది కరెక్ట్ కాదు అనుకొని మాధవరావు వెంటనే ఇద్దరు మనుషులను తీసుకొని బయలుదేరాడు. శంకర్రావుకి ఒకసారి ఫోన్ చేశాడు మాధవరావు. ఒకసారి తీయలేదు, రెండోసారి చేశాడు, తీశాడు. ఏంటన్నయ్యా అంటున్న శంకర్రావు, అతని గొంతులో కోపం బాగా కనిపిస్తుంది. అవతల నుంచి అమ్మా అబ్బా అంటూ ఎవరిదో గొంతు విపరీతంగా బాధపడుతున్నట్లు వినిపిస్తోంది. శంకర్రావు, నేను చెప్పిన మాట విను, ఒక్కసారి నేను పంపించిన ఆడియో విను, నువ్వు అప్పుడే నిర్ణయం తీసుకో. అంతేకాని నువ్వు విపరీతమైన ఆలోచన చేసి ఎలాంటి భయంకరమైన నిర్ణయాలు తీసుకోవద్దు. మనకు పిల్లలున్నారన్న సంగతి గుర్తు పెట్టుకోవాలి. బయట ప్రపంచంలో మన బిడ్డలు తిరగాలంటే మనం ఎంతో రక్షణ చక్రంలా ఉండాలి తప్ప వారికి ఎక్కడికక్కడే విరోధులను పెంచి బయట ప్రపంచంలో వారికి గండాలు మనమే సృష్టించకూడదు. ఎప్పుడేం జరుగుతుందో అన్న పరిస్థితుల్లో మన బిడ్డలను ఉంచకూడదు శంకర్ అంటూ చెప్పాడు మాధవరావు. అంటే మీకు విజయ ఫోన్ చేసిందా అని అడిగాడు శంకర్రావు కోపంగా. నాకు మెసేజ్ పెట్టింది, అలేఖ్య ఏడుస్తూ ఉంది. అయినా స్కూళ్ళలో ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి, మనకు తెలియందేముంది. మన వయసులో మనం కూడా ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటాం. అది కులము మతము అనేది మనకి తెలియదు, మనము చేస్తూ ఉంటాము, ఎన్నో చూస్తూ ఉంటాము. కానీ బిడ్డలకు తండ్రి అయిన తర్వాత నిజంగానే కోపం వస్తుంది. ఒక్కసారి చిన్నతనంలోకి వెళ్ళి ఆలోచించుకోవాలి శంకర్, ఆవేశం తగ్గించుకో అంటూ చెబుతూనే డ్రైవ్ చేస్తూ ఉన్నాడు కారు మాధవరావు స్పీడ్గా. శంకర్రావు ఆవేశంగా ఆ ఇనుప చైన్తో కొట్టండి వాడిని అంటూ చెబుతున్నాడు. హరిబాబు రెండు చేతులకి పైకి లాగి కట్టేశారు. అతని ఒళ్ళంతా గాయాలు, రక్తమయమైపోయింది. చెప్పే మాట వినండి, నేను చెప్తున్న మాట విషయం వినండి బాబు, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి. నా బిడ్డ తప్పు చేశాడని ఒప్పుకున్నాడు, క్షమాపణ చెప్పుకుంటాడు. వాళ్ళ అమ్మమ్మ గారు ఉన్న ఊరు మేమందరం వెళ్ళిపోతాం బాబు, మీ కంటికి ఎప్పుడూ కనిపించము, నన్ను క్షమించి రక్షించండి. నా కుటుంబానికి ఏ ఆధారం లేని నాకు ఇద్దరు బిడ్డలున్నారు, వారికి నేనే ఆధారం, చెప్పండి, మీరే న్యాయం చెప్పండి అంటూ ఏడుస్తూ ఉన్నాడు. అమ్మా అంటూ పెద్దగా అరిచాడు హరిబాబు. ఆ ఇనుప చైన్తో కొట్టేసరికి ఆ గాయం లోతుగా దిగబడిపోయినట్లుగా అయింది. ఆ ఇనుప చైన్కి ముళ్ళలాగా ఉన్నాయి. ఆ కొట్టేవాడికి హరిబాబు మీద కక్ష ఉంది. ఎప్పుడు అయ్యగారికి రైట్ హ్యాండ్లా ఉంటూడు వెధవ, ఇంకొకరిని చొరబడనివ్వకుండా అన్నీ వాడే చూస్తుంటాడు పెద్ద మగాడిలాగా అని ఈర్ష్యాద్వేషాలు పెట్టుకున్నాడు. మా కులం వాడు శంకర్ బాబు గారు, అటువంటిది తక్కువ కులంలో పుట్టిన వీడు అయ్యగారికి రైట్ హ్యాండ్ అవ్వడం ఏమిటి అన్న ఈర్ష్య కొందరికి ఉన్నది శంకర్రావు మనుషుల్లో. అందువల్ల వాడి చేతులు బాగా పనిచేస్తున్నాయి. హరిబాబు ఒళ్ళంతా దెబ్బలు మాయమైపోయింది. మాధవరావు గారు విజయకు ఫోన్ చేసి, నేను ఆ ప్రదేశానికి వచ్చేసానమ్మా, నేను చూసుకుంటాను, భయపడొద్దని చెప్పారు. విజయకు కొంచెం ఊపిరి పీల్చుకున్నట్లయింది. అలేఖ్య ఏమైందమ్మా అని అడుగుతుంటే, భయపడకు నువ్వు, మామూలుగా స్కూల్కి వెళ్ళిపో అంటే నేను వెళ్ళనమ్మా అంటూ ఏడ్చింది అలేఖ్య. పిల్ల మనసులో లేనిపోని ఇబ్బందులు, అందువల్ల వారు వేరే నిర్ణయాలు తీసుకుంటే ఏం చేస్తారు ఈ మనిషి, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, చెప్పినా వినరు. బాధ పెడుతున్న చెంపకు ఆయిల్ రాసుకుంటూ అలాగే బుగ్గన చేయి పెట్టుకొని ఉండిపోయింది విజయ. కింద నుండి అత్తగారి అరుపులు పెద్దగా వినిపించాయి. కొంపలో ఆడపడుచొచ్చింది, అత్తగారుందన్న జ్ఞానం కూడా లేదు, ఇంత టిఫిన్ కాఫీలు మా మొహాన పడేయాలని కూడా లేదు, సంస్కారం లేని మనుషులు, సంస్కారం లేని పెంపకాలు, చీచీ అంటూ తిడుతున్న కాంతమ్మ మాటలు వినిపించి, అయ్యో నానమ్మ వాళ్లకు టిఫిన్ ఇవ్వలేదు అంటూ విజయ పైకి లేసింది నీరసంగా. ఎందుకో రాత్రి నుంచి అలేఖ్య చెప్పినప్పటి నుంచి ఆమె మనసులో ఏవేవో ఆలోచనలతో నిద్ర పట్టలేదు. తిన్న ఆహారం రాత్రి వాంతైపోయింది. ఆ తర్వాత భర్త కోపాన్ని చూసి భయంతో నిద్రపోలేకపోయింది. చివరికైన పాదాల దగ్గరే పడుకొని ఉండిపోయింది. అలాగే కునుకు పట్టిందో లేదు తెల్లవారిపోయింది. నీరసంగా కిందకు దిగుతున్న విజయను చూసి రజని, ఎందుకమ్మా నేనేస్తాగా దోశలు, వదిన చాలా నీరసంగా ఉన్నారు అని ఆమె చెంపవైపు చూసి, మరి ఇంత ఘోరంగా కొట్టాలా అన్నయ్య, చూడు 5,000 తేలిపోయాయి వదిన చెంప మీద అనుకొని, ఇటువంటి మొగాడితో పడడం చాలా కష్టం. తనొక కేక వేస్తే తన భర్త భయంతో అల్లాడిపోతారు. తను అలా ఉంటుంది. కానీ పాపం వదిన నిజంగానే బాధలు పడుతుంది. మా అత్తగారు అసలు ఇంటికే రాదు, నేను పెట్టే ఆంక్షల వల్ల. ఇక్కడ అమ్మ చేసే పెత్తనం మామూలుగా లేదు అని అనుకోకుండా ఉండలేకపోయింది రజని.
ఆడపడుచు ఇంటికి వచ్చిందంటే చాలు మాయరోగం వచ్చినట్లు నటించేస్తారు కోడళ్ళు, వీళ్ళు కొరివి దెయ్యాలు అంటూ మాట్లాడుతున్న కాంతమ్మ మాటలు విననట్లే విజయ అలాగే వంటింట్లోకి వెళ్ళి మొహం కడుక్కొని కాస్త మంచినీళ్ళు తాగి దోశలు వేయడం మొదలుపెట్టింది. అలేఖ్యకు అవన్నీ చూస్తుంటే చాలా కోపంగా ఉంది. ఎందుకు అసలు నానమ్మ ఎలా తిడుతుంది? జరిగిందేమిటో నానమ్మకు మనస్ఫూర్తిగా చెప్పుకునే అవకాశం కూడా లేదు. ఆ మాట ఆమెకు చెబితే ఊరంతా ప్రచారం చేస్తుంది. అంతేకాదు, నా మనవరాలు లేచిపో వెళ్ళిపోతుంటే నేనే కాపాడానని కూడా అబద్ధం చెప్తుంది. అప్పటికప్పుడే సృష్టించేస్తుంది మాటలు. అందుకే అమ్మకు నాన్నకి ఇద్దరికి భయమే, అటువంటి విషయాలు చెప్పరు. కష్టానికి సుఖానికి పనికి రాకుండా మంచితనం లేనప్పుడు ఎందుకు ఈ పెద్దవాళ్ళు ఇళ్లల్లో ఉండేది అని అనుకుంటూ కిందకొచ్చి, అమ్మ నేను దోశలేస్తాను, మీరు కూర్చోండి అని చెప్పి అక్కడ కుర్చీ వేసి కూర్చోబెట్టింది. వదిన నేను వేస్తానుగా అంటున్న రజనీ వైపు చూసి, లేదులే అత్త, నేను వేసిస్తాను నానమ్మకి మీకు అని గట్టిగా చెప్పింది అలేఖ్య. అలేఖ్య దోశలు పోస్తూ ఉంది. ఇలా నూనె వేసి ఎర్రగా కాల్చుకుంటే రుచిగా ఉంటాయి. ఎప్పుడూ కూడా నూనె వేయదు, ఏమి వేయదు, మెత్తగా చూస్తూ ఉంటాయా దోశలు. నా మనవరాలు బెస్ట్ అని చెబుతున్న కాంతం మాటలకు, నువ్వు ఆయిల్ ఎక్కువ తినకూడదని అమ్మ తక్కువ వేస్తుందనుకుంటా, అది నాకు తెలియక ఇలా వేస్తున్నాను నానమ్మ అన్నది అలేఖ్య. నీకు ఇచ్చిన ప్లేట్ అత్తకివ్వు, నేను నీకు వేరే వేసిస్తాను అని చెప్పింది అలేఖ్య. అవునా, నువ్వు అసలు ఆయిల్ తినకూడదు, ఇప్పటికే గుండెకు కొలెస్ట్రాల్ బాగా ఉందని చెబుతున్నారు, వద్దు అని ఆ ప్లేట్ తీసుకుంది రజని. తర్వాత అట్లు మెత్తగా నూనె లేకుండా నాన్ స్టిక్ ప్యాడ్ పెట్టి వేసింది ప్రత్యేకంగా అలేఖ్య. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ పచ్చళ్ళే 2 రోజులు తినాలి, ఏమైంది రోజు పచ్చడి చేసుకుంటే అంటున్న కాంతమ్మ మాటకు, ఇంట్లో విషయాలు ఏమీ పట్టవు కదా నానమ్మ నీకు, అమ్మకు ఆరోగ్యం బాగోలేదు కదా అందుకే చేయలేకపోయింది, ఇప్పుడు నేను చేయాలంటే ఎలా చేయాలో నాకు తెలియదు, అత్త చేస్తే బాగుంటుంది అన్నది అలేఖ్య. అక్కర్లేదులే ఇదే తింటాను అంటూ కొత్తిమీర టమాటాతో చేసిన పచ్చడి నిన్న కమ్మగా ఉన్నదని తిన్నది, ఈరోజు ఎందుకు ఈ గొడవ అనుకుంది రజని. విజయ ఆలోచన అంతా భర్త మీదే ఉంది. ఏం జరుగుతుందో ఏంటో, ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగితే అసలు ఏంటి మన పరిస్థితి అని ఆలోచనలో ఉంది. తను బాగా సంపాదిస్తున్నారని వాటాదారుల్లో ఇద్దరికి కడుపులో మంటగా ఉంటుందని చెబుతూ ఉంటారు. ఏదైనా అవకాశం దొరికితే అటువంటి వాళ్ళందరూ కూడా మీదకొస్తారు, అప్పుడు లేనిపోని ఇబ్బందుల పాలవ్వాలి అని అన్ని రకాలుగా ఆలోచిస్తుంది విజయ. అసలు అబ్బాయి గొంతు వింటే భయంతో అల్లాడిపోతున్నాడు. తన తండ్రి తల్లి తప్పితే వేరొకరు తనకు పెద్ద గొప్ప కాదన్నట్లు ఖచ్చితంగా చెప్పాడు. తనకు తెలియక చేశానని చెప్పాడు. ఎట్లా అని అనుకుంటూ ఉంది విజయ. శంకర్రావు గన్ తీసుకున్నాడు చేతిలోకి. పక్కనే ఉన్నవాళ్ళు భయంతో, ఎందుకయ్యా లేనిపోని ఇబ్బందులు, చావగొట్టేశాం కదా, ఇంకేముంది, వాడు కొన్నాళ్ళ వరకు లెగలేడు పైకి కూడా అని చెబుతున్న శివ మాటలకు, అది కాదురా, నాకు లైసెన్స్ ఉంది కాబట్టి ఏ ఇబ్బంది లేదు, వాడు చేసిన పని ఏమిటో నేను వేరేగా సృష్టించగలను, అంటున్న శంకర్రావు మాటకు హరిబాబు నీరసంగా అలాగే కళ్ళు మూసుకున్నాడు. తన చేతులు పైకి కట్టేశారు. చేతి వేళ్ళు విరిచేశారు. కాళ్లకు భరించలేని దెబ్బలు కొట్టారు. గుండెల మీద వాతలు తేలేలా ఇనుప చైన్తో కొట్టారు. పెదాలు పగిలి రక్తం కారుతుంది. కళ్ళ నీళ్లు కారిపోతున్నాయి. చెవులు దిమ్మ తిరిగినట్లు, ఏమీ వినిపించినట్లుగా, మైకం కమ్ముతున్నట్లుగా అనిపిస్తుంది హరిబాబుకి. శంకర్రావు గన్ హరిబాబుకి గురిపెట్టాడు. తర్వాత ఏం జరుగుతుంది? టైంకి మాధవరావు వస్తాడా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.